అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఏమేమి హేయమైనవి, ఏమేమి దేవునికి హేయమైనవి, ఏమేమి అపవిత్రమైనవి, ఏ పవిత్రమైనవి, అనేకమైనటువంటి పక్షులను గురించి అక్కడ వ్రాస్తూ గొడబాతు హేయమైనది, హేయమైనది. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మను పొందలేకపోతున్నారు. అందరూ పాపము చేసిన వారే. నేను పరిశుద్ధుని అన్నవాడే పెద్ద పాపి, తెల్ల బట్టలు వేసుకున్నవాడే అందరికన్నా పెద్ద పాపి. తెల్ల ప్యాంటు, తెల్ల సొక్క, తెల్ల సొ తెల్ల బూటు, తెల్ల పెన్ను, తెల్ల పెన్నులు కూడా పెట్టేసుకుంటున్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. ప్రభు కూడా అంటాడు, నేను నీతిమంతుల కొరకు రాలేదు, పాపుల కొరకే వచ్చి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో చదవండి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం, పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు. చదవండి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం. అయితే నేను పాపులను పిలువ వచ్చి తిని గాని, రెండు చేతులు పైకెత్తి అందరూ కూడా దేవునికి వందనాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. లోకమునకు వెలుగైన ప్రేమ, లోకమును వెలిగించిన ప్రేమ, లోకమునకు వెలుగైన ప్రేమ,
వెలుగైన ప్రేమ, లోకమును వెలిగించిన ప్రేమ,
వెలిగించిన ప్రేమ, లోకులకై కరిగిపోయి
కరిగిపోయిన ప్రేమ, లోకాన్ని జయించిన ప్రేమ,
యేసు ప్రేమ.
శాశ్వత ప్రేమ, యేసు ప్రేమ, శాశ్వత ప్రేమ. హల్లెలూయా మహదానందమే, హల్లెలూయా మహదానందమే.
హల్లెలూయా, మహదా మహదానంద.
వెండి బంగారాల కన్న మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవునికి స్తోత్రం. అపవిత్రమైన దానిని పాపులను నేను పిలువ వచ్చి తిని, నీతిమంతుల కొరకు నేను రాలేదు అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో అంటాడు, నశించిన దానిని. బాబా ఎంత ప్రేమ రాయనది, ఎంత ప్రేమమ్మా. ఒకసారి ఆయన ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ పదియవ నెలలో చివరి ఆదివారము ప్రభు ప్రేమను, అపవిత్రమైన గూడబాతును ప్రభు దేవుని యొక్క లేఖనములో, దేవా నా బతుకు అపవిత్రమైనది దేవా, నీకు విరోధముగా నేను పాపము నేను గూడబాతును నాయన, నీ సన్నిధిలోనే పాపం చేశాను. వా, దేవుని మందిరంలో చేశానని ఒప్పుకుంటున్నాడు. అపవిత్రమైన దానిని క్రీస్తు యేసు రక్తము ద్వారా పవిత్రులై చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. అపవిత్రమైనదే కానీ, అపవిత్రులమే కానీ, అవినీతిమంతులమే కానీ ప్రభు యొక్క శిలువ మరణము, ఆయన చేల్చబడుట ద్వారా, ఆయన రక్తములో కడగబడుట ద్వారా, ఆయన యొక్క నరకబడిన విధానాన్ని బట్టి పాపిని పరిశుద్ధునిగా చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన శిక్షను ఆయన భరించాడు. నేను అడవిలోని గొడబాతును పోలి ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, గూడబాతు అపవిత్రమైనటువంటిది. నీవు నేను కూడా ఒకప్పుడు గూడబాతు యొక్క స్వభావం గలవారమే, గూడబారమే. ప్రభు రక్తములో కడగబడుట ద్వారా ఆయన అంగీకరించాము కనుక ఎందరూ అంగీకరించేదారు వారందరూ నా పిల్లలే. దేవునికి స్తోత్రం. యేసయ్యే మన తండ్రి అన్న వారందరూ చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. తండ్రికి ఇష్టలుగా జీవించినప్పుడే ఆశీర్వాదం. ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. ఎవరికి యేసు ప్రభు మన తండ్రి అంటున్నారు కదా అయ్యగారు, మరి మాకేటి ఇవన్నీ ఈ శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అని అంటారేమో. ఆయనకి ఇష్టలుగా, ఆయనకి ఇష్టలుగా ఎవరు ఆయనకి ఇష్టలు, ఎవరు ఆయనకి ఇష్టలు అని అనగా ప్రియ దేవుని బిడ్డ, గొడబాతు వలె ఫిలేకాన్ అనేటువంటి ఆ పక్షికి ఇంగ్లీష్లో పేరు పెట్టారు. దాని యొక్క గొంతు దగ్గర నుండి ఈ యొక్క ఈ మెడ వరకు కూడా చాలా పొడవు ఉంటుందట అండి. ఆ పొడవంటిది ఎప్పుడు కూడా పైకే చూస్తుందట. ఎందుకు పైకి చూస్తుంది అని అంటే, తాను ఆకాశం మీద నుండి పడేటువంటి ఆ మంచును, ఆ మంచు బిందువులను అది ఆహారముగా తీసుకోవడానికి ఇష్టపడుతుందట. దేవుని స్తోత్రం. శ్రేష్టమైన నీరు తాగుతుంది. సరస్సులలో నీరు, నదులలో నీరు ఇదే తాగుతుందట. ఎక్కడ నదులు ఉంటే అక్కడికి వెళ్ళిపోతుందటండి, ఎక్కడ సరస్సులు ఉంటే అక్కడికి వెళ్ళిపోతాయటండి. కనుక ఆకాశం నుండి కురిసేటువంటి మంచు బిందువులంటే ఇంకా ప్రీతికరం, ఇష్టమైనటువంటి. అందుకొరకు ఎప్పుడు కూడా పైకే చూస్తూ ఉంటుందట. దేవునికి స్తోత్రం. కొండల తట్టే దేవునికి స్తోత్రం. అండ కొండ బండ అయినటువంటి యేసు వైపే చూడాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా.
కొరింథీయులకు కొలస్సీలకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పైనున్న వాటిని వెతకుడి అంటాడు. కొలస్సీ పత్రిక మూడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన ఉన్నది, పైన పరలోక రాజ్యం ఉన్నది, పైన ప్రభు ఉన్నాడు, పైన స్ఫటికం వంటి సముద్రం ఉన్నది, పైన ఇరువురు నలుగురు పెద్దలున్నారు, లెక్కింప సఖ్యము కాని జనసమూహం ఉంది. పైనున్న వాటిని వెతుకుడి. దేవునికి స్తోత్రం. ప్రభువుని వెతుకుడి, దేవుని వెతుకుడి, దేవుని వైపే చూడండి. దేవుని వైపు చూసినప్పుడే ఆశీర్వాదం అని పైనున్న వాటినే క్రైస్తవులు అన్న వారందరూ కూడా పైనకే చూస్తారు. దేవునికి స్తోత్రం. పైకి ఎవరైతే చూస్తారో వారికి క్రిందున్న శ్రేష్టమైనవన్నీ కూడా దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. పైకి చూసినప్పుడే క్రిందున్న శ్రేష్టత, క్రిందున్న ధనము, క్రిందున్నటువంటి బలము, క్రిందున్నటువంటి శక్తి నీ పక్షముగా కార్యము చేసేవారు, నా పక్షముగా కార్యము చేసేవారు. మనము ఊహించలేనటువంటి గొప్ప కార్యాలు మన పట్ల జరగాలి, మన కుటుంబం పట్ల జరగాలి. కుటుంబ యజమానిగా నీ ద్వారా దేవుడు చేయించాలి. కుటుంబంలో పెద్దగా నీ ద్వారా దేవుడు చేయించాలి. కుటుంబ యజమానురాలుగా నీ ద్వారా గొప్ప కార్యాలు దేవుడు చేయించాలి. కుటుంబ యజమానురాలుగా దేవుడు నీ పక్షము ఉండి ఆయన కార్యము సఫలము చేయాలంటే గూడబాతు వలె పై పైనున్న వాటిని వెతుకువారుగా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. పైకి చూసి ఏబడిన దేవుడు హల్లెలూయా చెప్పిన వారందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పైనున్న వాటిని వెతుకుతుందటండి. క్రైస్తవ ఆత్మీయ జీవితంలో చిన్న చిన్నోళ్ళు, పల్లెటూరులో పుట్టినోళ్ళు, ఎక్కడో పుట్టినోళ్ళు, అన్నం లేనోళ్ళు, ఏదీ లేనోళ్ళు, ఆధార్ కార్డు లేనోళ్ళు గొప్ప గొప్ప కార్యాలు చేసేస్తున్నారు. కారణము పైనున్న వాటిని వెతుకుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమలలో, ఇరుకులో, ఇబ్బందులో, కష్టములో పైనున్న వాటినే వెతుకుతారు. పైన ఏమున్నది? ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత శ్రేష్టత ఉన్నది. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయం చదువుతారు. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము అందరం కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందా, తెలిసినటువంటివే. ప్రకటన గ్రంథములో ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన అమ్మ చదవరా, రెండవ వచనం చదవమ్మా. ఒక సింహాసనము వేయబడి ఉండెను, సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మ రాగములను పోలినవాడు, ప్రకాశించు ఇంద్రధనుస్సు సింహాసనము ఆవరించి ఉండెను. దేవునికి స్తోత్రం. ఎప్పుడన్నా చదివామా? ఎప్పుడన్నా చదువును చదువుగా జ్ఞానం ఉన్న వాళ్ళు చదివామా? చదవడమే కాదు, అది ఆ యొక్క చదువుతున్నటువంటిది మన మనస్సులో మనం వేసుకున్నామా? ఒక సింహాసనం ఉంది, సింహాసనం మీద ఒక ఆయన కూర్చున్నారు, ఆయన వెనకాల ఇంద్రధనుసు ఉన్నది. ఆ ఇంద్రధనుసు తర్వాత ఆయన ఎలా ఉన్నాడంటే సూర్యకాంత పద్మరాగమును పోలి ఉన్నాడు. ఆయన చుట్టూ ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు.
ఇవన్నీ కూడా మనం ఏడు దీపాలు ఉన్నాయి, అలాగనే ఏడు జీవులు ఉన్నాయి, ఏడు ముఖాలు ఉన్నాయి, ఎగురుతున్నటువంటి పక్షిరాజు ఒకటి ఉన్నది. ఇవన్నీ కూడా పైన ఉన్నటువంటివి. పరలోక రాజ్యంలో వెళ్లే ముందు పరలోక రాజ్యం ఎలాగుంటుంది అనేటువంటిది ఈ ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. దానిని మనం ఊహించుకుంటున్నామా ఎప్పుడన్నా? ప్రభువుని కలిగిన వారు పైనున్న వాటినే వెతుకుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రిందున్న గొప్ప కార్యాలన్నీ నీ ద్వారా నా ద్వారా దేవుడు చేయించాలంటే ముందుగా పైనున్న వాటినే వెతకాలి. లోకస్తులు ఎన్నో చెప్తారు, ప్రవచనాలు అంటారు, ఏదో అంటారు, ఏదో అంటారు. ఇవన్నీ కాదు, పైనున్న వాటిని వెతుకు. పైనున్న వాటినే గూడబాతు పైనున్న వాటిని వెతుకుతుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రేష్టమైన నీరు, సరస్సులలో నీరు, నదులలో నీరు, బురద నీరు కాదు, కాలువల్లోది కాదు, పిల్లకాల్లోది కాదు, గొడ్డు కాల్లోది కాదు, పెద్ద కాల్లోది అసలు కాదు, గోదావరిలోది అసలు కాదు. మన ఎదవలు అందరూ తాగేది గోదావరిలోదే. ఏంటి? సరస్సులలో నీరు. ఏమిటి నీరు? నీ వాక్యము నీరయ్యుండే, మా దాహము తీర్చుచుండే, ఆ నీరే మాకు ప్రాణము, ఆ నీరే మాకు దేవాని దివ్యవాక్యం. దేవునికి స్తోత్రం. శ్రేష్టమైన శ్రేష్టమైన వాక్యం, స్వచ్ఛమైన వాక్యం, దేవుని వాక్యం, దేవుని మాట ఎక్కడైతే ఉంటుందో అక్కడికే, ఎక్కడైతే వినిపింపబడుతుందో అక్కడికే అనేక వాక్యాలు, అనేకమైన బోధలు, రకరకాల బోధలు, రకరకాల సేవలు కూడా వచ్చేసినాయి ఇప్పుడు. ఎన్నెన్నో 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 కాదు, శ్రేష్టమైనటువంటిది, స్వచ్ఛమైనటువంటిది, దేవునికి ఇష్టమైనటువంటిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడైతే వాక్యము దొరుకుతుందో, ఎక్కడైతే సరి అయిన వాక్యము దొరుకుతుందో, ఆత్మలో ఆశీర్వదింపబడే వాక్యము దొరుకుతుందో, మన బ్రతుకునకు మేలు కలిగే వాక్యము దొరుకుతుందో. ప్రియ దేవుని బిడ్డలారా, అన్ని శాస్త్రాలు అన్నీ నేర్పిస్తాయి, లోకంలో ఉన్న శాస్త్రాలు. అయితే దేవుని యొక్క లేఖనము జీవన విధానము నేర్పుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బ్రతుకు తెరువు నేర్పుతుంది, నీవు అభివృద్ధి చెందేటువంటి దారిని నేర్పుతుంది, నీ మార్గములలో నీవు వర్ధిల్లేటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది. వాక్యం, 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 వాక్యమే దేవుడు. ఆ వాక్యము దేవుడై ఉండెను, అంతే. ఎవర్రా దేవుడు అంటే వాక్యమే దేవుడు. ఏమిటి వాక్యం? శబ్దం. ఏమిటి వాక్యం? మాట. ఏమిటి వాక్యం? స్వరము.
ఏమిటి వాక్యము? ఆదిలో వినబడినటువంటి పలుకే వాక్యం. చప్పట్లు కొట్టండి అందరూనే, హల్లెలూయా. ఆడిప్పుడు దేవు వారు తెలియకనే కొందరు దేవుని ఆరాధించిరి అంటాడు పౌలు. విగ్రహారాధులకు తెలక వాళ్ళు ఆది యందున్న దేవుడు ఎవరో తెలకారులో ఓం అంటారు. ఎవర్రా ఓమో, ఎవరు ఓం ఎవరో? ఆదిలో పలకబడిన మొట్టమొదటి మాట వాక్యమై ఉన్నటువంటి దేవుడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన పేరు ఆయన ఎవరికి చెప్పకముందే ఒక అమ్మగారు ఆయనకి పేరెట్టింది. చూచుచున్నా బా ఐగుప్తురాలు, విగ్రహారాధకురాలు, దేవుని ఎరగని బిడ్డ, దేవుని పేరు తెలియ ఆయన పేరు ఎవ్వరికి చెప్పలేదు. అప్పటికి నిర్గమకాండంలో చెప్పాడు కానీ ఆది కాండంలో ఎవ్వరికీ ఆయన పేరు చెప్పలేదు. ఆయనకి ఆత్మీయ జీవితంలో మనం ఎలా ఉండాలంటే దేవునికే మనము దేవుడు దేవునిని మనము ఆయనను ఆయన ఆయన యొక్క ఆలోచనలకు మించిన విధంగా ఆయన్ని ప్రేమించేవారిగా ఉండాలంటే ఆ దినాన్న ఆగరు ఏ విధంగా పేరు పెట్టిందో. దేవునికి స్తోత్రం. చూచుచున్న దేవా, ఇదిగో నా కొడుకు చచ్చిపోతున్నాడు, నాకు నీళ్లు కావాలి దేవా అనగా ఎడారిలో నుండి నీరిచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఆ నీరే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ యొక్క ఇశ్రాయేలీల తొమ్మిది దేశాలు వారికి కూడా ఈనాటికి ప్రవహిస్తున్నటువంటి జీవ జలముల బొగ్గ అయ్యిందంట. చప్పట్లు కొట్టండి. స్వచ్ఛమైన నీరు మక్కా వారు తాగేదంతా అదే, అబుదాబి ఖత్తర్ వారు త్రాగేదంతా అదే. ఆనాడు ఆ తల్లి ఆ ఎడారిలో కన్నీరు కార్చి ఆయన హృదయాన్ని గెలుచుకుంది ఆవిడ. చూచుచున్న దేవుడా అని ఎప్పుడైతే పిలిచిందో ఆయన హృదయమార ఆయన హృదయాన్ని గెలుచుకుంది కనుకనే ఆ స్థలానికి వచ్చి దేవుడు అమ్మను ఆశీర్వదించాడు. కనుక ఏమీ లేని శూన్యములో దేవుడి దినాన సమస్తము చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పైనున్న వాటిని వెతుకుతాది గూడబాతు, పెంటల మీద తిరగదు, పురుగులు తిందో, చచ్చిపోని తిందో, అక్కడక్కడ తిందో, విసర్జించిన వాటిని తినదు, పైనున్న వాటినే. ఎందుకు? సరస్సులలోను నదులలోను నీరు, స్వచ్ఛమైన నీరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రేష్టమైన నీరు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచిన యెడల మీకు ఏది ఇష్టమో అప్పుడు అది మీకు అంతే. తెలియక చాలామంది ఏదో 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 గలిబిలి వచ్చినప్పుడు గలిబిలి రప్పించుకుంటున్నాం. గలిబిలి రప్పించుకోకూడదు మొదటిది. రెండవది, గలిబిలి వచ్చినప్పుడు గలిబిలికి దూరంగా ఉండాలి. మన శుక్రవారం విన్నాం కదా, కలహములకు దూరంగా ఉండేవాడు ఘనత పొందును. ఎవరికి ఘనత? కలహాలకు దూరంగా ఉండేవాడు, గొడవలకు దూరంగా ఉండేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పోయిన ఆదివారమా దీపాల మాస సోమవారం అండి. మీకు నిండా వందనాలండి. ఆరు గంటలకే లోనకు పోవాలి ఇంట్లోకి. ఎంతే ఎంతే ఏదో జరుగుతుంటుంది మనకు అనవసరం. ఆ ఒక్కరోజు గొడవలకు దూరం, అన్నింటికి దూరం, ప్రేమ మనశ్శాంతం. ఒకవేళ గలిబిలి వచ్చిందనుకో, మళ్ళీ ప్రభు దగ్గర ప్రభుని అడగడమే, ప్రభు దగ్గర ఆయన పాదాల మీద పడడమే. మనకు తెలిసిందల్లా ప్రార్థన అడుక్కోవడమే. దేవుని స్తోత్రం. అడుగుడి మీకు, అడుక్కోండి మీకు ఇస్తాను. వెయ్యి కొండల మీద పశువులు నావే అంటాడు ఆయన. అడగడం తెలియక ఏమీ పొందులో పొందుకోలేకపోతాం. గూడబాతు ఈ దినాన్న మనం వాక్యం అంటే వింటున్నాము అంటే గూడబాతును కూర్చి, ఆ పక్షి అపవిత్రమైన పక్షి అయినప్పుడు నీ దేవుని వైపు చూచింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొండలలో లోయలలో జీవులలో ఆ జలములలో మహిమ మహిమ ఆయేసుకే, మహిమ మహిమ ఆయేసు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రము. కొండలలో లోయలలో దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక వాక్యానుసారంగా జీవించినప్పుడు, అల్లరికి దూరంగా ఉన్నప్పుడు, ఎందుకంటే అక్రమము విస్తరించుట ద్వారా ప్రేమ ఏమి లేనప్పుడు అందరికీ పెట్టేది, ఏమి లేనప్పుడు తనకు రేపటికి మరో తర్వాత పూటకు లేనప్పుడే మిగిలింది ఎవరెవరికి పెట్టేది. ఇప్పుడు నెల రోజులకి ఇంట్లో ఉన్నా సరే ఎవరికి ఎడతలేదు. ఏ ఏమైంది? అక్రమము విస్తరించటం వల్ల ప్రేమ ఏమైపోయింది? పెట్టినోళ్ళకే పెడతా లేదు. అది గొడవ అలాగుంది. పెట్టినోళ్ళకి, తెచ్చినోళ్ళకి, తింటున్నది ఎవరిదే, వాళ్ళకే పెడతలేదు. అక్రమము చల్లారిపోతుంది. అపవాది మనలో పనిచేస్తుందేమో. అపవాది ఆత్మను తీసివేసి ఇగో అపవిత్రమైన గూడబాతు పవిత్రురాలు అయినట్లుగా గూడబాతు ఆత్మ మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఎల్లప్పుడూ పై వాటిని పైనున్న వాటిని వెతుకువారుగా, ఎల్లప్పుడూ పైనున్న వాటిని. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయకూడదు. ఎవరు ప్రార్థన చేస్తే వారిని చెరసాల్లో వేసేస్తాం అని ఆ బబులోను దేశమంతయు కూడా ప్రకటన చేసినప్పుడు అన్ని మందిరాలలో ప్రార్థన ఆగిపోయింది. ఆ హిందూ దేవాలయాల్లో ప్రార్థన ఆగిపోయింది. క్రైస్తవ దేవాలయాల్లో ప్రార్థన ఆగిపోయింది.
ఆ ఒక ముస్లిమ్స్ యొక్క మసీదులలో ప్రార్థన ఆగిపోయింది. బౌద్ధుల యొక్క బౌద్ధ ఆలయాల్లో ప్రార్థనలు ఆగిపోయినాయి. దేశమంతా ప్రార్థనలు ఆగిపోయినాయి. తెల్లవారేసరికి ఎప్పుడో కూడా మరి పాటలు వినబడి, ప్రార్థనలు వినబడి, అందరింట్లో ప్రార్థనలు జరిగేటువంటివి. ఈ ఆజ్ఞ రాజుగారు ఎప్పుడైతే ఎవడు రాజును తప్ప నెల రోజులు ముప్పై రోజులు రాజునే పూజించాలి, రాజునే ఆరాధించాలి, రాజునే ఘనపరచాలి, రాజుకే ప్రార్థనలు చేసుకోవాలి, మరి ఏ దేవుడికి ప్రార్థన చేయకూడదు అని రాజుగారు ఆజ్ఞాపించినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేశమంతా కూడా ప్రార్థనలు ఆగిపోని. హిందూ ప్రార్థన లేదు. శ్రీశైలవాసం, శ్రీచక్రవాసం వాయించరా దేవుని స్తోత్రం ఆగిపోయింది. అల్లోహో అక్బర్ ఆగిపోయింది. హృదయమే నీ ఆలయం క్రీస్తు ఆగిపోయింది. కానీ దానియేలు మాత్రం ప్రార్థన చేయడానికి మిద్ది మీదకి ఎక్కి కిటికీ తీసుకున్నాడట. దేవుని స్తోత్రం. యెరూషలేము వైపు చేతులు చాపి దేవునికి స్తోత్రం. రాకడ సమయంలో ఉత్తర ప్రాంతం నుండి, ఉత్తర దిక్కు నుండి వస్తున్నటువంటి యేసయ్యా ఎక్కడున్నావయ్యా? మా దేశం ఇలాగ అయిపోయింది, మా రాజు ఇలాగ అయిపోయాడు, మా రాజు మనసు మార్చు, మన దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనస్సులు మార్చు, మా మీద ఉన్న ఈ కష్టాన్ని తొలగించని రెండు చేతులు పైకెత్తి దానియేలు ప్రార్థన చేసినప్పుడు దేవుడు దానియేలు నీవు నాకు బహుప్రియుడు అని ఆశీర్వదించాడు. చప్పట్లు కొడుతూ దేవునికి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దేశమంతా ప్రార్థన ఆగిపోయింది. దేశంలో అన్ని మతాలు, అన్ని జాతుల ప్రార్థనలు ఆపేశారు. దానియేలు అక్కడ మాత్రం దేవుని ఎరిగిన వారు, దేవుని కలిగిన వారు, పైకి చూసే అనుభవాలు ఉన్నవారు, ప్రభువుని కలిగి ఉన్నటువంటి వారు ప్రభువుకు ప్రార్థన చేయకుండా ఉండలేరు. ఆ సమయానికి లేస్తారు, ఆ సమయంలో మోకరిస్తారు, ఆ సమయంలో వారి యొక్క ఆ వారి అవసరం దేవునికి చెప్పుకుంటారు. వారికి దేవు వారికి దేవుని మీద ఉన్న కృతజ్ఞతలు దేవునికి వారు తెలియజేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పైకి చూడడమే కాదు, ఇది ఎప్పుడు ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా ఉండాలంటే నీటి కాలువల ద్వారా నాటబడినది తన తన కాలముందు ఫలమిచ్చు. ప్రియ దేవుని బిడ్డలు, ఎవరైతే వాక్యాన్ని చదువుకుంటామో వారు ఎల్లప్పుడూ ఆశీర్వాదకరంగానే ఉంటారు. చదువుకోవడం రాదయ్య గారు, మీకు చదువు రాదమ్మా, మీకు నిండా వందన. చదువు రాకపోయినప్పుడు పర్లేదు, బైబిల్ మీద పొద్దుటేలేసి ఒక చెయ్యేసి నీ కుడిహస్తం చిన్న ప్రార్థన చేసుకుని సిలువు గుర్తేసుకో మూడు సార్లు, యేసయ్య దినమంతా నీకు తోడై ఉంటాడంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సమయం అయిపోతుంది. నీరు శ్రేష్టమైన నీరు త్రాగుతారు, అపవిత్రమైనదే కానీ పవిత్రురాలైంది. శ్రేష్టమైన నీరు త్రాగుతారు. దూరదృష్టి కలిగినటువంటిది, దూరదృష్టి కలిగినటువంటిది. సెలయేరులు, నదులు శీతాకాలం వర్షాకాలాల్లోనే నిండుతాయి, అప్పుడే సస్యశ్యామలంగా ఉంటాయి కనుక దూరదృష్టి, దూరదృష్టి, ముందు చూపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి, ఏం చేసావు వెనక్కి చూడు. పాతిక సంవత్సరాలు వచ్చి అలా ఏంటి నీ బతుకు, వెనక్కి చూసుకో.
నలభై ఏళ్ళు వచ్చినాయి, పెళ్ళయ్యి పదిహేను సంవత్సరాలు అయిపోతుంది. ఒక్కసారి ముందు చూపుద్దా లేదా? ఏదో బతికేస్తున్నా, తినేస్తున్నా, బుడం బియ్యం ఫ్రీగా ఇచ్చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా ఫ్రీయే, ఫ్రీ బస్సు, ఫ్రీ బియ్యం, తిన తినడానికి ఫ్రీయే, ఎక్కడికైనా ఊరు వెళ్ళడానికి ఫ్రీ. దేని బిడ్డలారా, మన వయసు ఎంత, మన పిల్లలు ఎంతమంది? మనకు అలా పెళ్ళయిందా లేదా, ఎందుకు అవుతలేదు, నీ వలన అవుతలేదా, లేకపోతే సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ముందు చూపేది ఏటి ఆలోచిస్తున్నావు? ఏదైతే ఆలోచి ఎక్కడెక్కడ ఉండాలంటే ఉండలేవు. ఇదిగో బస్సులో ఎంత విచారం, భార్య భర్త కొడుకు కూతురు నలుగురు కూడా రోడ్డు ప్రమాదంలో. ఇప్పుడు ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు. దీపం ఉంటుండగానే ఇల్లు చక్కబెట్టుకోండి, చక్కబెట్టుకోండి, చక్కబెట్టుకోండి. ఆ బాధ్యత మీకు ఇచ్చాడు అమ్మలారా. నా కొరకు, మీ కొరకు, పిల్లల కొరకు, భర్త కొరకు అనలేదు మళ్ళీ, అంతే. మేము మంచోళ్ళమే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ కొరకు, పిల్లల కొరకు, మీ భర్తల కొరకు అనలేదు. ఈ పిల్లలు గలిబిలి అయిపోతున్నారు ఎవరు? నువ్వే, నువ్వే. నేను తెచ్చి పాడేసేవాడిని, నన్ను అనలేదు దేవుడు, నిన్నే. మళ్ళీ ఎవరిని అన్నాడు అక్కడ? అమ్మలారా బాబు, అమ్మలా అన్నాడు అందరినీ. మీకు అప్పచెప్పాడు బాధ్యత, మిమ్మల్ని అనడం కాదు. అమ్మ రే మీరు నా కొరకు ఏడకంటారు, నేను ఏడకపోతే మీరు పరలోక రాజ్యం ఉండదు, అందుకే చచ్చిపోతున్నాను, మరలా తిరిగి లేస్తాను, మరలా వస్తాను, నా కోసం ఏమి ఏడకండి. నేను వచ్చేలోగానే మీ పిల్లలు ఎలాంటి అయిపోతారు తెలుసా? వారి కొరకు కన్నీరు కార్చండి. నీ కన్నీటి ప్రవాహము వారికి ఆశీర్వాదం. దేవుని స్తోత్రం. లేదంటే అపారమైన కష్టం, నష్టం వారికి. కనుక ముందు చూపు, సింహావలోకనం అన్నారు. సింహం రోడ్డంతా నడిచేసి ఒకసారి వెనక్కి చూసుకుంటుందట, ఎలా వచ్చానని. ఒకసారి చూసుకోండి, రే ఒకసారి చూసుకోండి. మన జీవితంలో మగబిడ్డలు, తండ్రులారా, మీరు కూడా మీరు ప్రత్యేకంగా చూసుకోవాలి. ముందు చూపు కలిగి ఉన్నామా? ముందు చూపు కలిగి ఉంటే అప్పులకి వెళ్ళాం. ముందు చూపు కలిగి ఉంటే నువ్వు అడుగు పెడితే ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముందు చూపు కలిగిన వారందరూ కూడా మొట్టమొదట లేచిన వెంటనే ప్రభుకి ప్రార్థన చేసుకుంటారు, ప్రభుని అడుగుతారు, ప్రభు నడిపింపు, ప్రభు యొక్క జ్ఞానము, ప్రభు యొక్క మార్గము. మనం వెళ్ళే మార్గాల్లో ఏదన్నా కష్టం ఉంటే, ఏదన్నా ఇబ్బంది ఉంటే ఆయనే సరళము చేసి ముందుకు నడిపిస్తాడు.
ఉన్నవారి దగ్గర ఉన్నవారి దగ్గర నుండి ఉన్నవారికి బహు ఎక్కువగా ఇవ్వబడుతుందటండి, లేని వారి దగ్గర నుండి తీసివేయబడుతుందటండి. నేను చాలా ఆలోచించాను, లేదు నాయన లేని వాళ్ళకి ఇవ్వాలి కానీ ఉన్న వాళ్ళకి ఇస్తానంటే వేటి దేవా అంటే ఉన్న వాళ్ళకే ఇస్తాం. ఎవరైతే భక్తిగా ఉంటారో వారికి ఇస్తాను. దేవునికి స్తోత్రం. ఎవరైతే భయపడతారో వారికి ఇస్తాను. ఎవరైతే ఆత్మీయతలో ఎదుగుతారో వారికి ఇస్తాను. ఎవరైతే నా ప్రభువా, నా దేవా, నా తండ్రి అని ఎవరైతే నన్ను అడుగుతారో వారికే ఇవ్వబడుతుంది. దేవునికి స్తోత్రం. వారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికే ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. దూరదృష్టి, ముందు చూపు. ఇంకో ఒక వికెట్ పడిపోతుంది మన తెలుగుదేశంలో నుండి. ఈవేళ రేపు పడిపోద్ది. చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అటు వచ్చిన తర్వాత అక్కడ నుండి స్టార్ట్ అవుద్ది. మూడున్నర సంవత్సరాలు మళ్ళా గెలవడానికి వీరు ప్రయత్నించాలి, వారు మూడున్నర సంవత్సరాలు ప్రయత్నిస్తారు. లేకపోతే ఇరవై తొమ్మిదిలో ఎవడు గెలుస్తాడో ఎవడు ఓడిపోతాడో తెలియదు. వారికే అంతటి భద్రత ఉంటే నీకు నాకు ఇంకెంత భద్రంగా ఉండాలండి. మన ప్రార్థన మన ఇంటి చుట్టూ కంచి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంకుపొట్లు, గొడవలు, తలకాయ నొప్పులు, ఇబ్బందులు, పౌరుషాలు, ఇగోలు వద్దు. ఒకరినొకరు క్షమించేసుకుందారే. దేవునికి స్తోత్రం. సర్దిరేసుకుందారే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ముందు చూపుతో బతుకుతారు. దేవునికి స్తోత్రం. ఇదిగో ఇరవై ఐదులో ఎలాగ ఉన్నా ముప్పై ఐదులో దేవా మేము ఎలా ఉండాలి తండ్రి, రెండు వేల ముప్పై ఐదు వచ్చేసరికి మా ఇల్లు ఎలా ఉండాలి, మా బిడ్డలు ఎలా ఉండాలి, మా కుటుంబాలు ఎలా ఉండాలి తండ్రి అని ఇప్పుడు నుండే ప్రణాళిక వేసుకుని దేవుని దగ్గర మోకరించి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ముందు చూపుతో ముందుకు వెళ్ళినప్పుడు ఆరోగ్యం విషయంలో, అలాగనే బ్రతుకు తెరువు విషయంలో, జీవన విధానం విషయంలో, ప్రతి విషయంలో ఆత్మీయముగాను ఎప్పుడైతే ప్రభులు ఉంటామో, దేవా గుడబాతును నేను పోలి ఉన్నాను, దిక్కులేనుడినే, అపవిత్రుణ్ణే, కానీ పవిత్రునవుతాను. దేవుని స్తోత్రం. శ్రేష్టమైన నీరే త్రాగుతాను, ముందు చూపుతో బ్రతుకుతాను. అలాగనే గూడబాతు ఎప్పుడు కూడా తన యొక్క జీవితంలో దేవుని బిడ్డలారా తాను ఏకాంతముగా వెళ్ళి ఏకాంత ప్రాంతాలలో తనను తాను శిక్షించుకుంటుంది. అతన్ని తనను తాను నూతనత్వం పొందడం కొరకు పక్షిరాజు యవనము వలె నీ యవనము, దేవుని స్తోత్రం. పక్షిరాజు యవనం, పక్షిరాజు యవనం. పడుసోళ్ళుగా ఉన్నప్పుడు కన్నా ముసలోళ్ళు అయిపోయాక మేకప్లు ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అన్నీ పండిపోతున్నాయి, అన్ని కవళికలు, ముఖ కవళికలు అన్నీ మారిపోతున్నాయి. చిన్నప్పుడు లేదు ఈ జ్ఞానం, అప్పుడు బాగానే ఉండేవాళ్ళు కాబట్టి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ముందు చూపు కలిగి దేవుని స్తోత్రం. ఇదిగో పది నెలలు అయిపోతుంది. పది నెలల కాలంలో ఏం చేసాం, ఏం చేయగలం, ఎంత ప్రార్థన చేసాం, ఎంత భక్తిగా ఉన్నాం, ఎంత ప్రభు దగ్గర ఉన్నాం, ఎంత ఆరాధనలో ఉన్నాం. దేవుని సన్నిధిలోనే, సన్నిధి అనగా నిత్ సాప్లస్ నిధి, సన్నిధి నిత్య సుఖములో దేవునికి స్తోత్రం. దేవుని మందిరములోనే నిత్య సుఖములో. చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో నిత్య సుఖాలు మందిరంలో ఇప్పుడున్న మనందరి పైన దేవుడు అనుగ్రహించునుగాక, ఎల్లప్పుడూ తోడుగా ఉంచునుగాక. ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే అధికమైనటువంటి ఆశీర్వాదం పరిశుద్ధాత్ముడే మనకు అనుగ్రహించి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, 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 హల్లెలూయా. వాక్యాన్ని ముగిస్తున్నాను, ఎందుకంటే సమయ భారం అయింది. మరలా మనం మరొక చోటకి కూటానికి అందరూ వెళ్ళాలి కనుక వాక్యాన్ని ముగిస్తున్నాను. తల్ల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుంటారు. దేవా, ఇదిగో నేను గూడబాతును పోలి ఉన్నాను. గూడబాతు అపవిత్రమైనది, పవిత్రురాలైంది. దేవా, గూడబాతు నాయన శ్రేష్టమైనటువంటివి నాయన జలాలు తాగింది నాయన. సరస్సుల దగ్గర, నదుల దగ్గర పైకి చూస్తూ ఆకాశము మంచును త్రాగడానికి ఇష్టపడింది తండ్రి. ఏ వాక్యం పడితే ఆ వాక్యం కాదు, ఎక్కడ బోధ అయితే అక్కడ బోధ కాదు, ఎక్కడెక్కడో బోధలు కాదు, ఎవడెవడో బోధలు కాదు. అతనిలో ఉన్నది నాయన అది ఆ యొక్క అతనికి ఇష్టమైనది సంఘం మీద రుద్దేటువంటి బోధలు కాదు. వాక్యానుసారముగానే నాయన వాక్యానికి భయపడి నాయన ఆరు రోజులు భయం భయంగా బ్రతుకుతూనే ఏడో రోజున మందిరంలోకి వస్తున్నాము తండ్రి. దేవ వందనాలు, వందనాలు. అలాగే అందరూ ముందు చూపు కలిగి అందరూ, మరి ముఖ్యంగా తల్లులు నాయన, తల్లులు వారిపైన ఇట్టావు. ఇదిగో మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడండి అన్నావు దేవా.